శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం మకరాంపురం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ షిరిడి సాయినాథుని ఆలయ ప్రాంగణంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఆలయ ధర్మకర్త బెందాళం రమణస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంత మహిళా భక్తులు యాభై మంది పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
మామ్
ఈ సందర్భంగా రమణస్వామి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
షిరిడి సాయి ఆలయ ప్రాంగణంలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం ఈరోజు ఘనంగా అంగరంగ వైభవంగా జరిగింది. తర్వాత వందలాది మందితో కుంకుమ పూజలు, అలాగే హోమాలు వేద పండితులతో, అలాగే స్వామివారి భజనా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగు జరుగుతున్నాయి. కావున భక్తులందరూ ఈ ఆలయ ప్రాంగణం ప్రసిద్ధి ఏంటంటే ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతున్నది. దానికి దాతలు వాళ్ళ సహాయాన్ని అందిస్తున్నారు. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లు మకరాంపురం షిరిడి సాయి ఆలయ ధర్మకర్త రమణ స్వామి.
సర్వేష విభాభాష్య.
ధూమకేతు గణాధ్యక్ష పాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశైత విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నస్తస్య నజాయతే. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రం చ దేహి మే గణనాయక. కలక తీసుకొని స్వామి దగ్గర వేసి నమస్కారం చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. నమస్కరోమి నమస్కారాన్ని సమర్పయామి. అలా కొద్ది శిరస్సు వంచి నమస్కారం చేయండి. నమస్కారం సమర్పయామి. తత్రం ధారయామి చామరం బీజయామి గుచ్చం దర్శయామి గీతాం శ్రావయామి. అశ్వరాజేమృతన్నారాయణ సమస్తరాజోపచార దేవోపచార ప్రత్యోపచార సత్యోపచార పూజాం సమర్పయామి. మళ్ళీ కొద్దిగా కుడి చేతిలో అక్షతలు నీరు వేసుకొని ఆ నీరు అక్షతలు అక్కడ విడిచిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అన్యాధ్యానావాహన షోడశోపచార పూజం సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. ఏతరం శ్రీ మహారాయ తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు ఆ పూజ అయిన అక్షతలు, కుంభం పైన అక్షతలు కొద్ది తలపైన వేసుకోండి.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. దీర్ఘాయుష్మాన్ భవ తదాస్తు, దీర్ఘ సుమంగళీ భవ తదాస్తు.